మనమిప్పుడు చూడబోయేది మామూలు పుస్తకం కాదండి. ఇది ఒక సైంటిస్ట్ రాసుకున్న లాగ్ బుక్ లాంటిది. కాని ఈ ప్రయోగం జరిగింది బయట ప్రపంచంలో కాదు, మనసు లోపల, మన ఆత్మ లోతుల్లో. శ్రీ అరవిందో గారి Record of Yoga అనేది ఓ పవిత్ర గ్రంథం కాదు, అదొక పచ్చి నిజం, ఎన్నో సంకేతాలతో నిండిన అత్యంత వ్యక్తిగత డైరీ. దాదాపు 20 ఏళ్లపాటు ఆయన చేసిన ఒక తీవ్రమైన ఆధ్యాత్మిక ప్రయోగం యొక్క రోజువారీ రికార్డన్నమాట. సరే, దీని లోతుల్లోకి వెళ్దాం. ఇది చూడండి, ఈ గుర్తులు ఏవో టైపింగ్ తప్పులు అనుకోకండి. ఇవి అసలు చేతివ్రాత ప్రతి నుంచి వచ్చిన ఎడిటోరియల్ గుర్తులు. పాడైపోయిన పదాలు, చదవడానికి వీల్లేనివి, సందేహంగా ఉన్నవి, ఇవన్నీ మనకు ఒకటే విషయం చెబుతున్నాయి. మనం చూస్తున్నది ఏమాత్రం మార్పులు చేయని అసలు సిసలైన ఒక పత్రాన్నే. ఎంత అద్భుతం గదా! ఒక్కసారి ఆలోచించండి, ఇది మనకు ఎంత అరుదైన అవకాశమిస్తుందో. ఇది ఒక వ్యక్తిగత సాధనను మనం లైవ్లో చూస్తున్నట్టు. స్వీయ ప్రయోగం అనే ఒక రహస్య ప్రపంచంలోకి మనం తొంగి చూస్తున్నాం. ఇక్కడ ఏదీ ఫిల్టర్ చేయలేదు, పాలిష్ చేయలేదు, అంతా ఉన్నది ఉన్నట్టుగా పచ్చిగా ఉంది. ఇంత క్లిష్టమైన పత్రాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఒక పద్ధతి ప్రకారం వెళ్దాం. ముందుగా ఈ డైరీ అసలు స్వరూపమేంటో చూసి, ఆ తర్వాత దాని లక్ష్యమేంటి, ఆయన వాడిన పద్ధతులు, రోజువారీ సాధనలో ఎదురైన కష్టసుఖాలు, ఇంకా ఆయన నమోదు చేసిన విచిత్రమైన దర్శనాలు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి పరిశీలిద్దాం. చివరగా ఇదంతా మనకు ఏం చెప్తోందో చర్చిద్దాం. కాబట్టి మనమిప్పుడు చూస్తున్నది మానవ చైతన్యం మీద జరిగిన అత్యంత అసాధారణ ప్రయోగాలలో ఒకదానికి సంబంధించిన అసలు పత్రం. ఇది ప్రచురణ కోసం రాసింది కాదు. కేవలం ఒక వ్యక్తి తన అంతర్గత ప్రగతిని, తన వైఫల్యాలని, తన ఆవిష్కరణలని రికార్డ్ చేసుకున్న ఒక సాధన మాత్రమే. ఈ డైరీలోని విచిత్రమైన వివరాల్లోకి వెళ్లే ముందు ఒక ముఖ్యమైన ప్రశ్న వేసుకోవాలి. అసలు ఎందుకు శ్రీ అరవిందో ఇంత సుదీర్ఘమైన, కష్టతరమైన ప్రయోగాన్ని ఎందుకు చేపట్టారు? ఆయన ఏం సాధించాలనుకున్నారు? ఇక్కడే ఉంది అసలు విషయం. లక్ష్యం ఏవో అతీంద్రియ శక్తులు సంపాదించడం కాదు. అంతిమ లక్ష్యం యోగసిద్ధి, అంటే యోగ పరిపూర్ణత. ఇది కేవలం కొంచెం మంచిగా మారడం కాదు, మానవ స్వభావాన్నే సంపూర్ణంగా మార్చేయడం. శక్తులనేవి ఆ మార్పులో భాగంగా వాటంతటా అవే వస్తాయి తప్ప వాటికోసమే ఈ సాధన కాదు. సరే, ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక ప్రయోగశాల యొక్క రహస్య భాషను, పద్ధతులను డీకోడ్ చేద్దాం. శ్రీ అరవిందో తన ప్రగతిని కొలవడానికి కొన్ని కీలకమైన పదాలు వాడారు. అవి కేవలం పదాలు కావు, ఆయన అనుభవాన్ని కొలిచే సాధనాలు. ఆయన పెంపొందించుకోవడానికి ప్రయత్నించిన ప్రధాన శక్తులలో ఒకటి త్రికాల దృష్టి, అంటే కాలదృష్టి. ఇది కేవలం భవిష్యత్తును ఊహించటం మాత్రమే కాదు, కాలంలోని మూడు దశలను, అంటే గతం, వర్తమానం, భవిష్యత్తు, ఈ మూడింటిని ఒకేసారి స్పష్టంగా గ్రహించగలిగే అద్భుతమైన సామర్థ్యం. ఈ శక్తులు మన ఇంద్రియాల పరిధిని దాటి చూడగలగడం లాంటివి. ప్రాకామ్యమంటే మన కళ్ళు చూడలేనివి, చెవులు వినలేనివి కూడా గ్రహించడం. ఇక వ్యాప్తి అంటే ఇతరుల ఆలోచనలు లేదా భావాలను నేరుగా గ్రహించడం అన్నమాట. బహుశా అన్నింటికన్నా అసాధారణమైన కాన్సెప్ట్ ఇదే. ఐశ్వర్యమంటే భౌతిక ప్రపంచాన్ని కేవలం సంకల్పశక్తితో, అంటే ఆలోచనతో ప్రభావితం చేయగలగడం. ఆయన ప్రయోగాలలో ఇదొక ముఖ్యమైన అంశం. ఇది ఎలా పనిచేస్తోందో కూడా ఆయన రికార్డ్ చేశారు. ఇది ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇదేదో యాదృచ్ఛికంగా జరగదు. ఆయన ఒక క్రమమైన పద్ధతిని గమనిస్తున్నారు. మూడు వేర్వేరు మార్గాలు: నేరుగా వస్తువుపై ప్రభావం చూపడం, లేదా ప్రకృతిని ప్రభావితం చేసి పని జరిగేలా చూడటం, లేదా ప్రకృతిలో పరిస్థితులను మార్చి పరోక్షంగా ఫలితాన్ని సాధించడం. ఆధ్యాత్మికంగా అనిపించే శక్తి వెనక కూడా ఒక పద్ధతి ఉందని ఇది చూపిస్తుంది. ఇప్పుడు ఈ మహోన్నత అన్వేషణ వెనుక ఉన్న కఠిన వాస్తవాలను చూద్దాం. రోజువారీ సాధన ఎప్పుడూ ఆనందంగా, ప్రశాంతంగా సాగిపోలేదు. అది ఉన్నత ఆశయాలకు, ప్రాపంచిక అడ్డంకులకు మధ్య జరిగిన నిరంతర పోరాటం. ఒకవైపు లక్ష్యం అత్యంత ఉన్నతమైనది, సంపూర్ణమైన అంతర్గత శాంతి, సమచిత్తత, ఏది జరిగినా లోపల ప్రశాంతత చెదరని స్థితి. ఇది ఆదర్శం. కాని మరోవైపు ఇది కఠినమైన వాస్తవికత. ఆ ఉన్నత లక్ష్యాన్ని ఈ ప్రాపంచిక భౌతిక అనారోగ్యాలతో ఎదురయ్యే ఇబ్బందులతో పోల్చి చూడండి. డైరీలోని ఇలాంటి నిజాయితీగల ఎంట్రీలు ఈ ప్రయాణం ఎంత వాస్తవికమైనదో, ఎంత మానవ సహజమైనదో మనకు గుర్తుచేస్తాయి. ఆ పోరాటాన్ని ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు. ఒకరోజు ఆయన తన సంకల్పంతో ఒక చీమను ప్రభావితం చేయగలిగారు, కాని మరోరోజే పాత తాపసిక కోపం, వైఫల్యంతో నిండిపోయారు. ఇది విజయం, వైఫల్యం మధ్య రోజూ జరిగే హెచ్చుతగ్గులను చూపిస్తుంది. ఆధ్యాత్మిక ప్రయోగం యొక్క కఠినమైన వాస్తవికతను మన కళ్లకు కడుతుంది. ఇప్పుడు మనం ఈ డైరీలోని అత్యంత ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే కాస్త అధివాస్తవికంగా అనిపించే కంటెంట్లోకి ప్రవేశిస్తున్నాం. ఇది ఆయన అంతర్గత అన్వేషణలో దొరికిన పచ్చి డేటా, ఆయన చూసిన దర్శనాలు. ఈ విచిత్రమైన చేతితో గీసిన రేఖాచిత్రాలను చూడండి. ఇవి ఏమిటి? బహుశా ఆయన అన్వేషిస్తున్న అంతర్గత ప్రపంచాలను మ్యాప్ చేయడానికి చేసిన ప్రయత్నాలేమో. తెలియని భూభాగాన్ని అన్వేషించే యాత్రికుడు గీసుకున్న పటాన్లా ఇవి ఆయన చూసిన చైతన్య ప్రవాహాలకు లేదా శక్తులకు సంబంధించిన చిత్రరూపాలు కావచ్చు. ఆయన సేకరించిన ఆత్మాశ్రయ డేటాలో కొన్ని ఉదాహరణలు ఇవి. ప్రతి దర్శనం ప్రతీకాత్మకమైనది. సగం రాక్షసుడి తొలపై దేవుడు అని ఉండటం, నిస్సారమైన ఏనుగు లేదా ఎగిరే జ్వాల, ఇవి కేవలం కలలు కావు. అవి ఆయన తన సాధనలో అర్థం చేసుకోవాల్సిన డేటా పాయింట్లు. చివరిగా ఇంత పెద్ద గూఢమైన ఈ పత్రం యొక్క అంతిమ ప్రాముఖ్యతను పరిశీలిద్దాం.
ఇదంతా దేనికోసం? దీని నుంచి మనం ఏం గ్రహించాలి? శ్రీ అరబిందోకు ఈ ప్రయోగం ఒక సంపూర్ణ విజయం. తన స్వంత అనుభవం ద్వారా ఆయన తన మానసిక, ఆధ్యాత్మిక సిద్ధాంతాలను నిర్ధారించుకున్నారు. ఆయనకు మనిషి పరిపూర్ణతను సాధించగలడు, ఇతర చైతన్య స్థాయిలు ఉన్నాయి, మానవాతీత శక్తులు వాస్తవం, ఇవి రుజువైన సత్యాలు. ఇది ఆయన ముగింపు.
కాబట్టి చివరికి మన ముందొక ప్రశ్న మిగిలింది. ఈ రికార్డ్ ఆఫ్ యోగా అనేది కేవలం ఒక యోగి చూసిన అద్భుత సంఘటనల రికార్డా, లేక మనందరిలోనూ దాగి ఉన్న మానవ మనస్సు యొక్క అనంతమైన సామర్థ్యాలను తెలిపే ఒక అపురూపమైన మ్యాపా? సమాధానం ఏదైనా కావచ్చు, కాని ఈ డైరీ మానవ అనుభవం యొక్క సరిహద్దులను ప్రశ్నించే ఒక అద్భుతమైన పత్రంగా ఎప్పటికీ నిలిచిపోతుంది.